మన ప్రాణాన్ని మనమే కాపాడుకోవాలి. చూడకుండా, మినిమం చూడకుండానే దాటడమే. ఇంకా దూరమైనా పరే, మహా అంటే ఒక 5 రూపాయలు, 10 రూపాయలు పెట్రోల్ అయినా డీజిల్ అయినా కాలుతుంది.
అందరి చేతుల్లో పాంప్లెట్, ఎగ్జామ్ పేపర్లో క్వశ్చన్ పేపర్లు ఇచ్చినట్టు. కోసం ఎట్లయినా
ఈ మధ్యకాలంలో అది జనాలకు అవగాహన ఉండి అవుతాయో, అవగాహన లేకుండా అవుతాయో జరుగుతున్నాయి. మనం హైవేస్లో వెళ్తున్నప్పుడు మినిమం మనం ఒక హైవే డ్రైవర్కి నీకు మినిమం ఉంటుంది డ్రైవింగ్లో, నీకు నేర్పించింటారు మెలకువలు ఎట్లా ఏం కదా ఎలా పోవాలని. అలాంటివి నువ్వు పాటిస్తే చాలు హైవేలో. ఇప్పుడు ఓవర్ స్పీడ్, ఓవర్ స్పీడ్ పోతుంటాం, పోకూడదు. మన లిమిట్ ఎంతనో, రోడ్డు లిమిట్ 80, 80 పోవాలి. 80 అంటే ఎవరు పోరు 80, కానీ మనం 80లో పోతే సేఫ్. ఆ రోడ్డు కండిషన్ అటువంటిది. 80లో పోయినామంటే మన ప్రాణాలను మనం కాపాడతాం, ఎదుటి వాళ్ళ ప్రాణాలు కూడా కాపాడినట్టే. మనం ఎవరిని గుద్దకుండా ప్రశాంతంగా వెళ్ళిపోతాం. ఇంకా ఈ రోడ్డు మనం చూస్తున్నాం, టైర్లు ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, టైర్లు బాగుండవు మన బండ్లకు, కానీ అలానే తోలుతుంటాం, హీటుకి పగిలిపోతున్నాయి. ఆ టైర్ పగిలిందే కాక వెనకాల టైర్ పగిలితే కూర్చుంటుంది, ముందు టైర్ పగిలితే ఎలా పడతాం మనకు తెలుసు. పక్కన ఎవరుంటారో వాళ్ళని గుద్దుతాం, వాళ్ళని మనం చేసినట్టే. నష్టం చేసినట్టే. కంట్రోల్ కాదు అసలు నీకు. ఫ్రంట్ టైర్ పగిలితే బండి కంట్రోల్ కాదు. మినిమం మనకు బేసిక్స్, హైవే ఎక్కుతున్నామంటే, మనం హైవే ఎక్కుతున్నామంటే బండికి డీజిల్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. బండికి లైటింగ్ బాగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. బండి కండిషన్ ఉందా లేదా, బ్రేకులు ఉన్నాయా లేవా, మనం ఎంత స్పీడ్లో పోతే ఈ రోడ్డు కెపాసిటీ ఎంత, మనం ఎంత లోడ్ వేసుకోవాలి ఈ రోడ్డుకు, రోడ్డు వాళ్ళు మినిమం డ్రైవర్కి ఉండే అవగాహన ఉండాలి డ్రైవర్కి. లేదు మనం ఓవర్లోడ్ వేసుకునే ఇబ్బంది, మన ట్రాఫిక్లో ఇబ్బందే, ఆ పోలీసు వాళ్ళతో ఇబ్బందే. మీకు పట్టుకుంటుంటారు బండ్లు, బీటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పట్టుకుంటుంటారు ఎంత లోడ్ పోతుంది, ఏం కథ, బండిలో ఎంత కెపాసిటీ టన్నేజ్ అని. టోల్ గేట్లో ఎక్స్ట్రా ఫైన్ పడుతుంది మీకు ఓవర్లోడ్తో వస్తే. ఇవల్ల మనం డ్రైవర్గా బేసిక్స్, మనం డ్రైవర్గా చేయొచ్చు, మన తోటి వాళ్ళు ఎవరైనా డ్రైవర్లు ఉన్నా మనకు వాళ్ళకి అవగాహన కల్పించవచ్చు. అయ్యా నేను పలానా సాటి ఇలా చెప్పినారు, మనం ఇలా పోదాము, కొన్ని జాగ్రత్తలు తీసుకుందాం, హైవేలలో ప్రాణాలు కాపాడదాం జనాలవి అని మనం ఒక 10 మందికి చెప్పొచ్చు. పెద్ద మనుషులు ఉంటారు కొంతమంది. మేము చాలా మందికి హైవేలో కల్పిస్తున్నాం. చాలా యాక్సిడెంట్స్ ఈ మధ్యకాలంలో చూసినాం, చాలా మంది ప్రాణాలు పోయినాయి ఇదే హైవేలో. మాకు ఎక్కువ జాపోల్ జంక్షన్ ఒకటి ఉంది, అక్కడ ఎక్కువ యాక్సిడెంట్ అవుతాయి. రోడ్డు దాటేటప్పుడు జనాలకు అవగాహన ఉండదు. ఇప్పుడు హైవే నుండి మెయిన్ రోడ్లో మనం పోతున్నాం, పల్లెటూరు రోడ్డు నుండి మెయిన్ రోడ్ ఎక్కుతున్నాం. మనం ఎక్కుతున్నాం అంటే ఒక్క నిమిషం ఆగి ఇతల ఇతల చూసుకొని బండ్లు ఏమన్నా వస్తున్నాయా చూసి దాటితే మన ప్రాణం మన సేఫ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ యాక్సిడెంట్లు అలానే జరిగినాయి. చూడకుండా, మినిమం చూడకుండానే దాటడమే. ఇంకా ఏజ్ పర్సన్, పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు కొద్దిగా వాళ్ళకి అవగాహన ఉందో వాళ్ళ ఏజ్ వలన అట్లా అవుతుందేమో కానీ తెలియదు మనకు. ఎక్కడం సడన్ పోవడమే, ఇంకా ఇతర ఇతర చూసేదిలే. అంటే వాళ్ళకి హైవేస్ వాళ్ళ ఊరి దగ్గర ఉండవు, వాళ్ళకి హైవేస్లో ఎలా ఎంత స్పీడ్ వస్తున్నాయో వాళ్ళకి తెలిసిండదు. సరన పోయింటాడు, తగిలిస్తాం. చాలా మందికి అలా దెబ్బలు తగులుతున్నాయి. ఇంకా మళ్ళీ దాటేటప్పుడు, రోడ్డు దాటేటప్పుడు wrong route, main wrong route, కారు అయినా ఏ బైక్ వాళ్ళైనా ఎవరైనా సరే మనకు మీడియాలో వేసినారు హైవేలలో కొద్దిగా దూరమైనా పరే, మహా అంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు పెట్రోల్ అయినా డీజిల్ అయినా కాలుతుంది, అంతకన్నా ఎక్కువ కాలదు. ఇంకా ఆడేటప్పుడు మనకు మీడియం ఏడుందో చూసుకొని రైట్ రూట్ వచ్చి ఆడ యూటర్న్ చేసుకొని పోవాలి. మనకు ఊరు దగ్గర ఉందని చెప్పి రాంగ్ రూట్లో పోతాం. నీది తప్పో ఐతలు తప్పో తెలియదు. గుద్దితే ఐతలోడు చక్కగా వస్తాడు, గుద్దితే రాంగ్ రూట్ ఉంది తప్పు, ఖచ్చితంగా అది తప్పు. మనల్ని అంటారు, నువ్వు రాకుంటే నేను గుద్దేవాడిని కాదు కదయ్యా అని. నువ్వు రాంగ్ రూట్లో వచ్చినావు, తగిలింది, కేసు నీ మీద కట్టాలన్నా వాని మీద కట్టాలన్నా? పోలీసు వాళ్ళకి అదొక సమస్య. ఖచ్చితంగా రాంగ్ రూట్ వచ్చిన తిడతాడు. ఇట్లాంటి వల్ల సమస్యలు ఉన్నాయి బాస్. అంటే హైవేలలో జాగ్రత్తగా మన ప్రాణాన్ని మనమే కాపాడుకోవాలి.
Thank you.
కాపాడుకుంటే ఇతర ప్రాణాలను కాపాడు. అది thank you అందరికీ.
Thank you.
మా మాటలు విన్నందుకు పాటించండి, సరిపోతుంది.